మీడియా మిత్రులకు, ఫ్రంట్ మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నా. నా పేరు జ్యోతి ఉపేందర్, నేను రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, మేడ్చల్ జిల్లా కార్యదర్శిగా కొనసాగుతున్నాము. ఇవాళ ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా, ఈ ఉచిత కరెంటు గత ప్రభుత్వం రెండు వందల యాభై యూనిట్లు రజకులకు, నైన్ బ్రాహ్మణులకు ఇచ్చింది. అప్పుడు గత ప్రభుత్వంలో హరీష్ రావు ఆర్థిక శాఖ మంత్రి ఉన్నప్పుడు ఆ మంత్రి దృష్టికి తీసుకపోతే అప్పుడు బిల్లులు బకాయిలన్నీ పెండింగ్ మంత్రి గారు కట్టారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచెలు ఈ బిల్లులు కట్టడట్లేదు. ఇంతకుముందు పొన్నం ప్రభాకర్ గారు కూడా కలిశాము, ఈ జీవోను తీసుకుపోయి చెప్పాము, ఈ బిల్లులు ఇప్పటి వరకు కలవలేదు. మాకు వెనుకట రజకులకు మనకి ఏదో విలేజ్లలో ఎట్లా ఉందంటే భవనాలు ల్యాండ్ ఉండే, ఈ గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్లు కూడా ఇప్పుడు కొంత కొన్ని చోట్ల గవర్నమెంట్ గుంజుకుంటున్నది. ఇనాం భూములు రజకులకు ఇనాం భూములు అని ఉండేది. ఆ ఇనాం భూములలో రజకులు పోయి దోబు బోరేసుకొని కానీ ఏదైనా దోబిఘాటు కట్టుకొని కానీ బట్టలు ఉతుకొని అక్కడ కార్యక్రమాలు చేయనీకుండే. ఇప్పుడు ఉన్న జీవాలు కూడా అవి పోయినాయి. అవి తక్షణమే ప్రభుత్వం అవి నిర్మించాలి. తెల మేడ్చల్ జిల్లాలో ఐలమ్మ పేరు మీద రెండు ఎకరాల భవనం, ఆత్మగౌరవ భవనం అని గత ప్రభుత్వము ల్యాండ్ కేటాయించింది. ఆ ల్యాండ్ అక్కడ ఉన్న లోకల్ నాయకులు కబ్జాకు గురి అవుతున్నది. తక్షణమే దాన్ని చుట్టూ కాంపౌండ్ పెట్టి ఒక గేటు, రెండు గేట్లు పెట్టి ఐలమ్మ భవనం అని పెట్టాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఈ రజక వృత్తిదార సంఘం తరపున హెచ్చరిస్తున్నాము. తక్షణమే ఇది ఆరంభమే. ఈ రోజు ధర్నా మా చౌకి దగ్గర ధర్నా ఆరంభమే చేసినాము. ఇంకా పెద్ద ఎత్తులో ఆందోళన పది రోజులు ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి ఇస్తాను. పది రోజులలో ఈ బిల్లులు బకాయి కాకపోతే పెద్ద ఎత్తున మేము అసెంబ్లీ ముట్టడి చేయడానికి కూడా వెనుకపోయే పరిస్థితి లేదు. సెక్రటరీ ఏరియా ముందర కూడా సాకిరేవురి పెట్టి ఈ హక్కులు సాధించేదాకా పోరాటం చేస్తామని ఈ రజక వృత్తిదారుల సంఘం తరపున తెలియజేస్తాం.